Audio Jungle.
Welcome to T J nine News. Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందిన కడారి చిన్నని జగ్గంపేట నియోజకవర్గం ఎస్సీసెల్ మాల విభాగం ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు జనతా పార్టీ నాయకులు, కాకినాడ జిల్లా ఎస్సీసెల్ మహిళా విభాగం ప్రెసిడెంట్ పోతుల దీపిక మరియు కాకినాడ అర్బన్ కోఆర్డినేటర్ మునగాల సాయి గోపి మరియు కరప మండలం ఎస్సీసెల్ మాల విభాగం ప్రెసిడెంట్ నడే వెంకటరమణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందిన కడారి చిన్ని గారిని జగ్గంపేట నియోజకవర్గం ఎస్సీసీఎల్ మాల విభాగం ప్రెసిడెంట్గా ఈరోజు చిన్ని గారిని నియమించడం జరిగిందండి. ఈయన ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న గోకవరం కానీ, జగ్గంపేట కానీ, గండేపల్లి కానీ, కిర్లంపూడి కానీ నాలుగు మండలాల్లో తెలుగు జనతా పార్టీని బలోపేతం చేసుకుంటూ ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలు ఉన్న పేద ప్రజలతో మమేమక మమేకమై పార్టీ యొక్క సిద్ధాంతాలు, పార్టీ యొక్క ప్రజల ప్రజలు ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళ యొక్క విధి విధానాలు కనుక్కొని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రజా సమస్యల్ని ప్రజా సమస్యల్ని జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్యల్ని ఈయన దృష్టికి తీసుకొస్తే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడ ఏ ఆపద వచ్చినా, ఎక్కడ ఏ కష్టం వచ్చినా, ప్రభుత్వ పథకాల్లో కానీ ఏ పథకంలో అయినా సరే అన్యాయం జరిగితే మాత్రం మా కడారి చిన్ని గారిని జగ్గంపేట నియోజకవర్గంలో ఈరోజు ఈయన అపాయింట్మెంట్ చేయింది జరిగిందండి. మా తెలుగు జనతా పార్టీ తరఫున ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం సోమవారం గ్రామానికి చెందిన చిన్ని గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది ఈయన ఆధ్వర్యంలో. అలాగే మా కాకినాడ జిల్లా తెలుగు జనతా పార్టీ ఎస్సీసీఎల్ మహిళా విభాగం మాల విభాగం ప్రెసిడెంట్ గారైన అలాగే మన కాకినాడ కోఆర్డినేటర్ మునగాల సాయిగోపి, అలాగే కరప మండలం రమణ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు కేంద్ర కార్యాలయంలో ఇవాళ చిన్ని గారికి, కడారి చిన్ని గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగిందని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తెలుగు జనతా పార్టీ భవిష్యత్తులో పేదల సమస్యల మీద, పేదల మీద, పేదలకు జరిగే అన్యాయాల మీద పోరాడే పార్టీ తెలుగు జనతా పార్టీ అని ఈ రోజు మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నామండి.